అన్న, మీ పేరేమి? ఇప్పుడు మీరు ఏం పని చేస్తారు?
అన్న, నా పేరు అల్లాబకాష్. నేను వచ్చేసి రెడీమేడ్ వర్క్ చేస్తాను. మ్యాక్సిమం అంటే మా ఇంట్లో మా లేడీస్ కానీ చేస్తారు.
మీరు ఒకటేనా, మీతో పాటు ఇంకా మీ కింద ఉన్నారా? భార్య కూడా.
భార్య నా భార్య రెడీమేడ్ పని చేస్తుంది, నేను కానీ రెడీమేడ్ పని చేస్తాను. నాకు వచ్చేసి ఒక పదహైదు ఏండ్ల నుంచి సర్వీస్ ఉంది ఈ రెడీమేడ్ ఫీల్డ్లో. అంటే ఇప్పుడుండే పరిస్థితులు అయితే చాలా దారుణంగా ఉన్నాయి. ముందు చాలా బాగుండే రెడీమేడ్ రాయదుర్గం, ప్యాంట్లు అంటే అభివృద్ధి రాయదుర్గం అని చెప్పుకోగల చెప్పుకోవచ్చు. అటువంటిది ఇప్పుడు లేదు. చాలా వర్కర్స్ కానీ ఈ ఫీల్డ్ వదిలేసి వేరే ఫీల్డ్లో వెళ్ళిపోతున్నారు. ఉండే సిచ్యువేషన్ అయితే చాలా బ్యాడ్ ఉంది. మేము ఒకటే అడగదల్, ప్రభుత్వం ఏదొచ్చినా కానీ ఎవరన్నా కానీ మాకు ఒకటి హెల్ప్ చేయాలని కోరుతున్నాము. కరెంట్ బిల్లులు తగ్గించి మాకు ఇక్కడ రెడీమేడ్ అభివృద్ధి చెయ్యాలని వాళ్ళని కోరుతున్నాం.
అయినా ఇంకేమైనా ప్రత్యేకంగా ఏమైనా స్కీములు రా గార్మెంట్ కార్మికులకు కావాలని అడుగు కోరిక ఏమైనా ఉందా?
అన్న, ఆ విధంగా అయితే స్కీమ్స్ ఏమన్నా రాగలుగుతాయంటే మాకు అందియాలని మేము వాళ్ళకి కోరుతున్నాం. ఏ ప్రభుత్వం ఉన్నా కానీ మాకు హెల్ప్ చేస్తే మనం, ఎందుకంటే పేద ప్రాంతము రాయదుర్గం అంటే ఒక జీన్స్ వర్కర్, జీన్స్ అంటే రాయదుర్గము. ఎందుకంటే ఆంధ్రలో టోటల్గా హైలైట్ ఉందంటే రాయదుర్గం ఉంది. కానీ ఇక్కడ ఉండే ప్రజలకి, పనిచేస్తున్న కార్మికులకి అందరికీ ప్రభుత్వం ఏదొచ్చినా కానీ ఒక మంచి స్కీమ్ తీసుకొచ్చి మాకు అభివృద్ధి చేయాలని కోరుతున్నాం. మనకి లాస్ట్ టైం అంటే ముందు ఎట్లుందంటే బట్ట రేటు తక్కువ ఉండే, మనం బళ్ళారి నుంచి తీసుకొచ్చి ఇక్కడ మ్యానుఫ్యాక్చర్ చేసి రెడీ చేసి మేము ఇస్తుంటే మనకు కానీ ఒక అవైలబుల్ దొరుకుతుండే రేటు. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు, బట్ట రేటు పెరిగింది, కార్మికులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. దయచేసి బట్ట రేటు కానీ తగ్గించి అది ఆ విధంగా ఏదైనా ఒక మంచి పని చేస్తే బాగుంటుందని మా కోరిక. ముందైతే మేము రెడీమేడ్ రెడీ చేస్తుంటే, ప్యాంట్ రెడీ చేస్తుంటే ఒక రీజనబుల్ రేటుకి పోతుండే, కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదన్న. దయచేసి ఏ ప్రభుత్వం వచ్చినా ఒక మంచి స్కీమ్ తెచ్చి ఒక మంచిగా మనకు అందేలా ప్రభుత్వం పనిచేయాలని కోరుతున్నాం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.